నా రక్షణ గురించి నేను ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? నేను శోధనలను ఎలా అధిగమించగలను? నేను చింతని ఎలా జయించగలను?
నేను క్షమాపణను ఎలా కనుగొనగలను?
దేవుని దగ్గరికి చేర్చే ఒకటే మార్గం ఉందా?
క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలున్నాయి?
నా ప్రార్థనలకు ఎందుకు సమాధానం లభించదు?
దేవుడు క్షమించలేని పాపం ఉందా?
విశ్వాసం అంటే ఏమిటి?
గొప్ప ఆజ్ఞ ఏంటి?
క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలు ఉంటాయి? హలో, నేను డేవిడ్ జెర్మియాని. సమస్య అంటే సమస్య అని నేను ఏకీభవిస్తున్నాను. మనకవి లేకుండా ఉంటే బాగుంటుంది, కానీ అవి ఉన్నాయి. మనకెందుకు సమస్యలున్నాయనే దానికి రెండు సమాధానాలు ఉన్నాయి. మొదటి సమాధానం, మనం పడిపోయిన ప్రపంచంలో జీవిస్తున్నాం కాబట్టి. ప్రస్తుతానికి మనం దాన్ని మార్చలేం కాబట్టి మనం రెండవ సమాధానంపై దృష్టి పెట్టాలి. మన సమస్యలను దేవుడు మన జీవితాలను తన కుమారుని స్వరూపంగా మార్చుకోవడానికి వాటిని ఉపయోగించగలడు. నేటి సందేశం యొక్క శీర్షిక, క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలు ఉంటాయి. నేను మీకు 5 మంచి కారణాలను ఇవ్వబోతున్నాను. క్రైస్తవులు అడుగుతున్న 10 ప్రశ్నలు అనే సిరీస్లో మనం ఉన్నాం. నేటి ప్రశ్న ముఖ్యమైంది. బైబిల్ సమాధానం మీ జీవితాల్లోని సమస్యలను మీరు చూసే విధానాన్ని పూర్తిగా మారుస్తుంది. కాబట్టి జీవిత మలుపు యొక్క ఈరోజు కార్యక్రమంలో ఈ ముఖ్యమైన ప్రశ్నకు సమాధానం కోసం మాతో కలవండి. నవంబర్ 27, 1965న హోవర్డ్ రట్లెడ్జ్ యొక్క విమానం భారీ యాంటీ కాల్పులతో పేలడం వల్ల అతను నార్త్ వియత్నమీస్ చేతుల్లోకి పారాషూట్ ద్వారా వెళ్ళాడు. అతని తర్వాతి ఏళ్లలో బందీఖానా కథ in the presence of mine enemies అనే పుస్తకంలో ఉంచబడిన కొన్ని సంవత్సరాల తర్వాత ప్రజాదరణ పొందడం జరిగింది. నేను ఆ పుస్తకాన్ని పొంది కవర్ నుండి కవర్ వరకు చదివాను. డిసెంబర్ 1వ తేదీన అతన్ని పట్టుకున్న కొద్ది రోజులకే రట్లెజ్ హార్ట్ బ్రేక్ హోటల్లో సెల్ నంబర్ 2లో జైలులో ఒక ఖైదీకి పెట్టబడిన పేరు. అతను తన పుస్తకంలో తన జైలు బాధను స్పష్టమైన భాషలో చెప్తాడు. అతని విధంగా రాశాడు: తలుపులు చప్పుడు చేసి తుప్పుపట్టిన ఇనుప తాళంలోకి తాళపు చెవి తిరిగినప్పుడు నాకు పూర్తిగా ఒంటరితనం ఆవరించింది. నేను నా 6x6 జైలులో చల్లటి సిమెంట్ స్లాబ్ మీద పడుకున్నాను. మానవ మల విసర్జన వాసన నా ముక్కు రంధ్రాలను కాల్చేసింది. ఒక ఎలుక చిన్నపిల్లవాడంత పెద్దది నా పక్కన ఉన్న స్లాబ్కి అడ్డంగా దూసుకుపోయింది. గోడలు, అంతస్తులు, పైకప్పులు అపరిశుభ్రతతో కప్పబడి ఉన్నాయి. బార్లు తలుపుపైన ఒక చిన్న కిటికీని కప్పాయి. ఆకలితో ఉన్నాను. నా శరీరం ఉబ్బిన కీళ్లతో మరియు కండరాలు చాలా నొప్పిగా ఉన్నాయి. ఏకాంత నిర్బంధం మనిషిని కలవరపెట్టడానికి, ఓడించడానికి ఏం చేయగలదో వివరించడం చాలా కష్టం. మీరు నిలబడ్డం, కూర్చోవడం, నిద్రపోవడం లేదా మేల్కొని ఉండడం వంటి వాటితో అలసిపోతారు. పుస్తకాలు, పేపర్లు, పెన్సిళ్ళు, మ్యాగజైన్లు ఏమీ ఉండవు. మీరు చూడగలిగిన రంగులు మురికి బూడిద మరియు మురికి గోధుమ రంగు మాత్రమే. మీరు సూర్యోదయం లేదా చంద్రుడు, ఆకుపచ్చ గడ్డి లేదా పువ్వులు చూడకుండా నెలలు లేదా సంవత్సరాలు గడిచిపోవచ్చు. మీరు ఒంటరిగా మీ మురికి చిన్న సెల్లులో బంధింపబడ్డారు. పాత కుళ్ళిన గాలిని పీల్చుకుంటారు మరియు మీ తెలివిని చెక్కు చెదరకుండా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఒక విశ్వాసి గురించి మనం ఇలాంటివి చదివినప్పుడల్లా మన మదిలో వచ్చే ప్రశ్న ఏమిటంటే, ఒకరి జీవితంలో ఇలాంటివి జరగడానికి దేవుడు ఎందుకు అనుమతిస్తాడు? ఎవరి జీవితంలోనైనా, హావర్డ్ రుట్లెడ్జ్ జీవితంలో లేదా ఎవరికైనా చెడుగా ఎందుకని జరుగుతూ ఉంటుంది? దేవుడు సమస్యలను మరియు జైలును మరియు బాధాకరమైన పరిస్థితులను ఒక వ్యక్తిని బాధ పెట్టడానికి మరియు వారి జీవితపు అంచుకు తీసుకురావడానికి ఎందుకు అనుమతిస్తాడు? అతను తన పుస్తకాన్ని రాయడం పూర్తి చేసే ముందు హావర్డ్ రట్లెడ్జ్ జైల్లో ఉన్నప్పుడు దేవుడు తన జీవితంలో చేసిన విషయాల గురించి చెప్పేవాడు. మన జీవితంలోకి ఎప్పుడూ సమస్య రాదని, దాని వెనుక మనకు తెలియని ఉద్దేశం లేదని అర్థం చేసుకోవడానికి అతను సహాయం చేస్తాడు. మీరు గమనించారంటే ఆదికాండము 4వ అధ్యాయంలో యోసేపు జీవితం ఆ విధంగా ఉంది. తన సోదరులచే ఐగుప్తుకు విక్రయించబడినప్పటి నుండి యోసేపు జీవితంలో 11 సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు మనం అతని జీవితాన్ని పరిశీలిస్తున్నప్పుడు అతనికి బహుశా 27-28 సంవత్సరాలు ఉండొచ్చు. అతను ఫరో ఆస్థానంలో సైనికులకు అధిపతిగా ఉన్నాడు మరియు పోతిఫరుకు యాటషీగా ఉన్నాడు. ఐగుప్తు ప్రభుత్వంలో ఒక యూద వ్యక్తి ఇటువంటి స్థానం కలిగి ఉండడం చాలా ముఖ్యమైన మరియు ప్రత్యేకమైంది. ఆదికాండం 39 ఈరోజు మనం ప్రారంభించిన అధ్యాయం యోసేపు చెరసాలలో వేయబడిన కథను చెబుతుంది. పోతిఫరు భార్య యోసేపును వశపరుచుకోవడానికి ప్రయత్నించింది మరియు అతను ఆమె ప్రలోభాలకు లొంగిపోనప్పటికీ పోతిఫరుకు మరియు దేవునికి తన విశ్వాసాన్ని వ్యక్తం చేసినప్పటికీ పోతిఫరు భార్య యోసేపుపై తప్పుడు ఆరోపణలు చేసి పోతిఫరు చేత అతన్ని చెరసాలలో పడేయించింది. మరియు యోసేపు యొక్క ఈ కథ మరియు దాని చుట్టూ ఉన్న అన్ని పరిస్థితుల నుండి దేవుడు మన జీవితాల్లో సమస్యల్ని ఎందుకు అనుమతిస్తాడో 5 కారణాలను నేను సూచించాలని అనుకుంటున్నాను.
అన్నిటిలో మొదటిది కారణం నెంబర్ 1, సమస్యలు తరచుగా మనకు ఎక్కువ అవకాశాలను అందిస్తాయి. మనకు ఎక్కువ అవకాశాలను అందించడానికి కొన్నిసార్లు సమస్యలు మన జీవితంలో దేవుడు అనుమతించాడు. మరియు మనం దేవుని పిల్లలుగా మన సమస్యల్లో అవకాశాలను ఎలా చూడాలో నేర్చుకోవాలి. మీరు బైబిల్ చరిత్రను తిరిగి చూసేటప్పుడు ఆసక్తికరంగా ఉంటుంది. ఉదాహరణకి కొన్ని అద్భుతమైన విషయాలు జైలు నుండి బయటకు వచ్చాయి. కొత్త నిబంధనలో ప్రిజన్ ఎపిసల్స్ అని పిలువబడే పుస్తకాల మొత్తం విభాగం ఉంది. అవి పౌలు జైల్లో ఉన్నప్పుడు రాసిన ఉత్తరాలు. కొత్త నిబంధనలో రోమన్ జైల్లో కొట్టుమిట్టాడుతున్న ఒక అపోస్తలుడు రాసిన అత్యంత అద్భుతమైన ఉత్తరాలలో కొన్ని. మేము ప్రకటన గ్రంథాన్ని అధ్యయనం చేశాం మరియు మనం భవిష్యత్తు వైపు చూసినప్పుడు ఆ పుస్తకంలో ఎంతో గొప్ప నిరీక్షణ కనుగొన్నాము. కానీ యోహాను బహిష్కరింపబడినప్పుడు ప్రాథమికంగా 5 చేయబడినప్పుడు పత్మాసు ద్వీపంలో యోహాను రాసిన పుస్తకం. జైల్లోనే జాన్ బన్యన్ గొప్ప ఉపమానాన్ని చూశాడు. అది తర్వాత అమరయాత్రికుల పురోగతిగా మారింది. ఇది మతపరమైన చరిత్రలో గొప్ప సాహిత్య భాగాలలో ఒకటి. కొన్నిసార్లు జైలు మనకు మరియు జీవితంలోని క్లిష్ట పరిస్థితులను చర్చించేటప్పుడు దేవుడు మనలో మరియు మన ద్వారా చేసే దాని ద్వారా ఆశీర్వదింపబడిన ఇతరులకు గొప్ప అవకాశం. యోసేపు తన జైలు అనుభవంలో దేవుడు తనని మర్చిపోలేదు అని మరియు దేవుడు తన దయతో అతన్ని చూస్తాడని నేర్చుకోబోతున్నాడు. మరియు అతను జైల్లో ఉన్నప్పుడు దేవుడు అతన్ని ఒక వ్యక్తితో సంబంధంలోకి తీసుకువస్తాడు. అతను చివరికి యోసేపుని అతని బాల్య కళలకు మరియు రాజభవనంలోని అతని స్థానానికి మరియు జైలు నుండి అతని స్వేచ్ఛకు లింక్ చేయగలడు. కాబట్టి కొన్నిసార్లు మీరు ఒక సమస్య మధ్యలో ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉండకపోతే దేవుడు ఏదో ఒక విషయంపై ఉన్నారనే వాస్తవాన్ని మీరు కోల్పోతారు. ఆయన మిమ్మల్ని గొప్పదానికి సిద్ధం చేయడానికి మీరు ఉండకూడదనుకునే ప్రదేశానికి ఆయన మిమ్మల్ని చేర్చడు. నంబర్ 2, సమస్యలు ఆధ్యాత్మిక పరిపక్వతను ప్రోత్సహిస్తాయి. మీరు యోసేపు జీవితాన్ని రివైండ్ చేస్తున్నప్పుడు అతను బహుశా చిన్నతనంలో చాలా మృదువైన జీవితాన్ని కలిగి ఉన్నాడని గ్రహించడం కష్టం కాదు. నా ఉద్దేశం, మీరతడు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు గూర్చిన విషయాలు చదివారు. అతను తన సహోదరులతో మైదానంలో లేడు, తన తండ్రితో ఇంట్లో ఉన్నాడు. అతను కుటుంబంలో గారంగా పెరిగిన ఇష్టమైన కుమారుడు. అతనికి నచ్చిన రంగు వస్త్రాలు ధరించేవాడు. మరియు దేవుడు యోసేపును ఉపయోగించకపోతున్నట్లయితే ఆయన అతనిని కఠినంగా చేయాలి. ప్రపంచవ్యాప్త కరువు సమయంలో అతను ఐగుప్తుకు ప్రధానమంత్రిగా ఉండడానికి అతన్ని సిద్ధం చేయాలి. మరియు కీర్తనలు 105:17, 18లో బలంగా తయారయ్యే ప్రక్రియను సూచించడం జరిగింది. ఇక్కడ యోసేపు పేరు ద్వారా ప్రస్తావించబడ్డాడు. వారికంటే ముందుగా ఆయన ఒకని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను. వారు సంకెళ్ల చేత అతని కాళ్లు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను.
ఇప్పుడు నేను ఆ ప్యాసేజీని బాగానే అధ్యయనం చేసినప్పుడు ఆ వచనానికి ఒక రెండరింగ్ ఉందని నాకు గుర్తుంది. అది ఇలా ఉంటుంది: అతని ఆత్మ ఇనుములోనికి వచ్చింది. నేను ఈ విధంగా అనువదించిన పాత ఆంగ్ల అనువాదాన్ని చదివాను. అక్కడ ఇనుము అతని ఆత్మలోనికి ప్రవేశించింది అని రాయబడింది. యోసేపు జైలుకు వెళ్ళాడు, ఇనుము అతని ఆత్మలోకి ప్రవేశించింది. జైలు నుండి బయటకు వచ్చేసరికి అతను ఒక ఉక్కు మనిషి అయ్యాడు. అతను జ్ఞానం మరియు ధైర్యం, దృఢ సంకల్పం కలిగిన వ్యక్తి. అతను ఐగుప్తులో పుట్టిన నాయకుళ్లా ప్రతి విషయాన్ని వ్యవహరిస్తాడు. అతను ప్రభుత్వ ఉన్నత స్థానానికి చేరుకున్నప్పుడు తనంతట తానుగా ఎటువంటి తిరుగుబాటుకు సంబంధించిన ఒక చిహ్నం లేకుండా భయంకరమైన కరువు ద్వారా తన పరాయి దేశాన్ని నడిపిస్తాడు. జైలు కష్టాలు అనుభవించినందుకు అతను కరువు కష్టాలకు సిద్ధమయ్యాడు. ఈరోజు దేవునికి ఇనుప ఆత్మలు కలిగిన పరిశుద్ధులు కావాలి. స్త్రీలు మరియు పురుషులతో ఆయనకు అవసరం ఉంది. ఆయనకు నిజంగా కొంతమంది స్త్రీ పురుషులు కావాలి. వారు ఒత్తిడి పెరిగినప్పుడు వడిలిపోరు. మరియు మనం ప్రెషర్ కుక్కర్ ద్వారా వెళ్ళినప్పుడు మాత్రమే ఇనుము మన ఆత్మలోనికి ప్రవేశించే ఏకైక మార్గం. రోమా 5:3. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము అని రాయబడింది. మరియు హెబ్రీ 12:11లో ఈ విధంగా రాయబడింది, ప్రస్తుతమందు సమస్య శిక్షయు దుఃఖకరముగా కనపడునే గాని సంతోషకరంగా కనపడదు, అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియను సమాధానకరమైన ఫలం ఇచ్చును. మరియు యాకోబు 1:2-3, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించును అని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులును ఏ విషయంలోనైనను కొదువలేని వారలై యుండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి. మీరు ఒత్తిడిలో ఉన్నప్పుడు, మీరు ప్రెషర్ కుక్కర్లో ఉన్నప్పుడు, వేధింపులు లేదా ట్రయల్స్ లేదా సమస్యలు లేదా వాటిని మీరు ఏమైనా పిలవండి, వాటి మధ్యలో మీరు ఉన్నప్పుడు దేవుడు మీలో మరింత అంతర్గత బలాన్ని తీసుకురావడానికి, మిమ్మల్ని దృఢపరచడానికి, మీ జీవితాల్లో ఇంకా ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధపరచడానికి ఇది అనుమతిస్తున్నాడు అని చదివిన అన్ని లేఖనాలు కూడా మనకి తెలియజేస్తున్నాయి. కొన్నిసార్లు మనం వ్యక్తులకు సహాయం చేయడానికి ప్రయత్నించినప్పుడు ఈ ప్రక్రియ నుండి వారిని వేరు చేయకుండా ఉండునట్లు మనం జాగ్రత్తగా ఉండాలి. నా ఉద్దేశం, నేను సహాయం చేస్తాను. మీ మిగిలిన వారి గురించి నాకు తెలియదు. నా ఉద్దేశం, నాకు పిల్లలు మరియు మనవళ్ళు ఉన్నారు.
వారి జీవితాల్ని సులభతరం చేయడానికి మరియు మెరుగుపరచడానికి ఏదైనా మార్గం ఉంటే నేను దాన్ని చేయాలనుకోవడానికి చేయగలిగినంత చేస్తాను. అది సరైన పని కాదు, నాకు ఖచ్చితంగా తెలియదు. అయితే యోసేపు కుటుంబంలో పెద్ద కుమారుడు రూబెన్ తాను చేయాలనుకున్నది చేయగలిగాడని ఒక్కసారి అనుకుందాం. యోసేపును అతని సోదరులు గొయ్యిలోకి విసిరినప్పుడు రూబెన్ అతన్ని బయటకు తీసి ఇంటికి తీసుకురావాలనుకున్నాడు. ఎందుకంటే ఇది అతని తండ్రి హృదయాన్ని విచ్ఛిన్నం చేస్తుందని అతనికి తెలుసు. కానీ అతను అలా చేయలేదు. యోసేపును రక్షించడానికి రూబెన్ అనుమతించబడి ఉంటే ఈరోజు మనం యోసేపు కథను ఎప్పటికీ చదవలేము. ఎందుకంటే యోసేపు రాజభవనానికి వెళ్లే మార్గంలో గొయ్యిలో ఉండవలసి ఉంటుంది మరియు రూబెన్ అతన్ని రక్షించకుండా దేవుని చేతిలో ఉంచబడ్డాడు. యోసేపు తన భార్యపై చేసిన లైంగిక ప్రకటనల కారణంగా పోతిఫర్ యోసేపును జైల్లో పడవేసినప్పుడు నేను ఎప్పుడు అనుకుంటాను అలా జరగలేదని మనందరికీ తెలుసు. అలా జరగలేదని పోతిఫర్కి కూడా బాగా తెలుసని నేను అనుకుంటున్నాను. అతనికి తన భార్య గురించి తెలుసని నేను అనుకుంటున్నాను. ఆమె ఏం చేస్తుందో కూడా అతనికి బాగా తెలుసు అనుకుంటాను. కానీ అతను ప్రతిస్పందించవలసి వచ్చింది. కాబట్టి అతను యోసేపును జైల్లో పడేశాడు. అతడు అతన్ని 2 రోజులు అక్కడ ఉండనిచ్చి అతన్ని బయటకు తీసుకువచ్చి రక్షించాడని అనుకుందాం. అప్పుడు యోసేపు బట్లర్ని కలిసేవాడు కాదు మరియు బట్లర్ అతన్ని ఫరోకి పరిచయం చేసేవాడు కాదు. నేనేం చెప్తున్నానో మీరు గమనిస్తున్నారా? కొన్నిసార్లు దేవుని ఉద్దేశాల కోసం సమస్యలు వస్తాయి. అవి మనం ఉన్న చోటు నుండి మనం ఉండవలసిన చోటుకు తీసుకురావడానికి దేవుడు ఉపయోగించే మార్గాలు. మరియు ఈ ప్రక్రియలో దేవుడు యోసేపు యొక్క ఆత్మను ఉక్కుతో కాల్చాడు. తద్వారా అతను ముందున్న సవాళ్లను ఎదుర్కోగలిగాడు. సమస్యలు మన పరిపక్వతను ప్రోత్సహిస్తాయి. సమస్యలు చేసే మూడో విషయం ఇక్కడ ఉంది. అవి మన సమగ్రతను రుజువు చేస్తాయి. యోసేపు గురించి ఆసక్తికరమైన విషయం ఏంటంటే అతనికి ఏం జరిగినా అతను ఎప్పుడూ మారలేదు. అతను కేవలం యోసేపుగానే ఉన్నాడు. అతను గొయ్యలో యోసేపు, అతను రాజభవనంలో యోసేపు, అతను జైలులో కూడా యోసేపు. యోసేపు వెళ్ళిన ప్రతి చోట అతను తన చిత్తశుద్ధిని కొనసాగించాడు. ఎందుకంటే పరిస్థితులు మనల్ని తయారు చెయ్యవు, కానీ అవి మనం ఏమిటో మనకి వెల్లడి చేస్తాయి అనే విషయాన్ని యోసేపు అర్థం చేసుకున్నాడు. మనం సమస్యలు ఎదుర్కొన్నప్పుడు మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి మన వాస్తవ కథను తెలియజేస్తాయి. నేను క్యాన్సర్తో బాధపడుతున్నప్పుడు నేను ఇంటికి వచ్చినప్పుడు నా భార్యతో ఇలా చెప్పాను, హనీ, నేనేం చేయబోతున్నానో చూడడానికి అందరూ నన్ను చూస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది అని. మీరు కొన్ని పరీక్షల మధ్య ఉన్నప్పుడు మీరు ఎవరో నిజంగా తెలుస్తుందని మీలో కొందరికి తెలుసు. మీ హృదయంలోని పగుళ్ల ద్వారా ప్రజలు మిమ్మల్ని చూస్తారని ఎవరో చెప్పారు. మరియు కొన్నిసార్లు మనకు సమస్యలు రావడానికి కారణం దేవుని యొక్క విమోచన మరియు శక్తివంతమైన దయ గురించి ప్రపంచానికి సాక్ష్యం ఇవ్వడమేనని యోసేపు మనకు రుజువు చేశాడు. మీ జీవితంలో కష్టమైన సమస్యలు ఉండగా వెళ్తున్నప్పుడు ప్రజలు నిజంగా మీరు ఏమిటో తెలుసుకున్నదంతా మరి ఏ సమయంలోనూ తెలుసుకోలేరు.
మరియు నాలుగవదిగా, సమస్యలు ఆధారపడే భావాన్ని ఉత్పత్తి చేస్తాయి. మీ బైబిల్లో 39వ అధ్యాయం 20, 21 వచనాలు తిరిగి చూడండి. ఇక్కడ జైలు అనుభవానికి యోసేపు యొక్క దీక్ష గురించి మనకు కొద్దిగా వివరణాత్మక వచనం ఉంది. అది ఈ విధంగా చెప్తోంది: అతన్ని పట్టుకుని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడు అక్కడ చెరసాలలో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. మీరు ఆదికాండం పుస్తకం మరియు యోసేపు జీవితాన్ని చదివితే యోసేపు ఎక్కడికి వెళ్ళినా దేవుడు అతనితో వెళ్ళాడని మీరు కనుగొంటారు. యోసేపు గొయ్యిలో ఉన్నప్పుడు దేవుడు అతనితో ఉన్నాడు. యోసేపు రాజభవనంలో ఉన్నప్పుడు దేవుడు అతనితో ఉన్నాడు. మరియు అతను జైల్లో ఉన్నప్పుడు దేవుడు అతనితో ఉన్నాడు. లేడీస్ అండ్ జెంటిల్మెన్, నేను మీకు విషయం చెప్పాలి. యోసేపు జైల్లో ఉన్నప్పుడు కనుగొన్నది ఏమిటంటే దేవుడు అతన్ని చాలా ప్రేమిస్తున్నాడు అని, దేవుడు అతనితో ఉన్నాడు అని, దేవుడు అతన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసుకున్నాడు. నేను చెప్పేది వినండి. కొందరు కుటుంబ సమస్యలు లేదా వైవాహిక సమస్యలు లేదా ఆర్థిక సమస్యలు లేదా శారీరక సమస్యల ద్వారా వెళ్ళినప్పుడు ప్రజలు నాకు ఎన్నిసార్లు చెప్పారు. నేనది మీకు చెప్పగలను. పాస్టర్, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని నాకు తెలుసు. నేను ఎల్లప్పుడూ ఆయనతో సన్నిహితంగా భావించాను. కానీ నేను ఈ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు నేను అనుభవించిన ప్రేమను నా రోజుల్లో ఎప్పుడూ అనుభవించలేదు అని. క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే ఆయన చాలు, ఆయన చాలు. మీరు చెప్పగలరా ఆయన చాలు అని? ఏ సమస్య వచ్చినా ఆయన చాలు, ఆయన చాలు. చివరకు సమస్యలు పరిచర్యకు మన హృదయాలను సిద్ధం చేస్తాయి. అవి గొప్ప అవకాశాలను అందిస్తాయి. అవి ఆధ్యాత్మిక పరిపక్వతను ప్రోత్సహిస్తాయి. అవి మన సమగ్రతను రుజువు చేస్తాయి. అవి ఆధారపడే భావాన్ని ఉత్పత్తి చేస్తాయి మరియు పరిచర్య కోసం మన హృదయాలను సిద్ధం చేస్తాయి. ఆదికాండము 40వ అధ్యాయము 6 మరియు 7 వచనాలు. యోసేపు ఒక ఉదయం మేల్కొంటాడు. బైబిల్ దాని గురించి ఇలా చెప్తోంది: తెల్లవారినప్పుడు యోసేపు వారి వద్దకు వచ్చి చూడగా వారు చింతాక్రాంతులై ఉంటారు. ఇక్కడ పానాధాయకుడును భక్షకారుడును గురించి మాట్లాడుతున్నాడు. అతడు ఎందుచేత నేడు మీ ముఖములో చిన్నబోయి ఉన్నవని తన యజమాని ఇంట తనతో కావలియందున్న ఫరో ఉద్యోగస్తులను అడిగాను. ఇప్పుడు దీన్ని సందర్భోచితంగా పొందడానికి ప్రయత్నించండి. ఇక్కడ అతను అన్యాయంగా ఖైదీగా ఉన్నాడు. అతను వారి విచారకరమైన ముఖములను చూస్తున్నాడని గమనించండి. అతడు సున్నితమైనవాడు, అతను ప్రేమిస్తున్నాడు, అతను సానుభూతిపరుడు, అతను సంభాషణ ప్రారంభిస్తాడు, ఖైదీలకు పరిచర్య చేస్తాడు. నేను నా నోట్స్లో రాసుకున్నాను, బాధితుడికి ఇతరులకు చేసే పరిచర్యలాగా బాధపడే వారికి మరొక మాంత్రిక పరిచర్య లేదు అని. ఇది నిజం. 2వ కొరింథీయులకులో మొదటి అధ్యాయంలో దేవుడు మనల్ని ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో అట్టి శ్రమల్లో ఉన్నవారునైనను ఆదరించుటకు శక్తి కలిగిన వారగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నారు అని పౌలు చెప్పలేదా? మరో మాటలో చెప్పాలంటే మనకు దేవుని ఓదార్పు మరియు బలాన్ని అనుభవించినప్పుడు ఆ అనుభవం నుండి మనం ఇబ్బందుల్లో ఉన్న ఇతరులకు సహాయం చేయగలం. నా మాట శ్రద్ధగా వినండి. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు కూడా మన బాధల్లో మనకు సహాయం చేయగలిగేలా కష్టాలను అనుభవించాల్సి వచ్చింది. మీకు ఆ విషయం తెలుసా? హెబ్రీయుల పుస్తకం అదే చెప్తోంది. హెబ్రీయులు 2 మరియు 4 నుండి ఈ వచనాల్ని మీకు చదువుతున్నాను. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచన క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరముల అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. లేడీస్ అండ్ జెంటిల్మెన్, నా మాట వినండి. పాపము చేయని సజీవుడైన దేవుని కుమారుడు మన బాధలను గుర్తించగలిగేలా బాధలను అనుభవించవలసి వస్తే మనం కూడా అదే పని చేయవలసి వచ్చినందున మనము ఆశ్చర్యపోనవసరం లేదు. మీరు నిజంగా ఎన్నడూ అనుభవించని దాని గురించి ఇతరులకు సలహాలు ఇవ్వలేరు. మీరు ఎన్నడూ అనుభవించని పక్షంలో మీరు ఏమనుభవించారో నాకు తెలుసని ఎవరితోనైనా చెప్పకండి. కానీ ప్రభువైన దేవుడు మనందరికీ మన అనుభవాలను కలిగి ఉండేలా చేస్తాడు కదా. అప్పుడు మనం ఒకరి దగ్గరకు వెళ్ళి నాకు అర్థమైంది అని చెప్పవచ్చు. దేశం నలుమూలల నుండి ప్రజలు పిలుస్తున్నారు. వారు నాతో క్యాన్సర్ గురించి మాట్లాడతారు. నాకు వీలైనంత వరకు నేను వారితో మాట్లాడడానికి, వారితో ప్రార్థించడానికి ప్రయత్నిస్తాను. కానీ నాకు క్యాన్సర్ వచ్చే వరకు ఎవరూ అలా చేయలేదు, ఎవరూ చేయలేదు. ఆ పరిస్థితికి వెళ్ళి ఆ పరిస్థితుల్లో ఉన్నవారు ఎవరైనా చెప్తే వినాలని ప్రజలు అనుకుంటూ ఉంటారు. యోసేపు విషయంలో అతను చెరసాలలో ఉన్నాడు. తనకు తాను బాధపడ్డాడు. ఏ విధముగానూ అక్కడ ఉండడానికి అతను ఇష్టపడలేదు. కానీ తన బాధల మధ్య అతను సేవ చేశాడు. కొన్నిసార్లు మనకి సమస్యలు ఎదురవుతాయి, ఎందుకంటే మరొకరికి సహాయం చేయడం కొరకు దేవుడు మనల్ని సిద్ధం చేయాలని కోరుకుంటాడు. కొన్నిసార్లు మనకు సమస్యలు వస్తాయి, ఎందుకంటే అవి మనకు అవకాశం యొక్క తలుపులను తెరుస్తాయి. కొన్నిసార్లు మనకు సమస్యలు ఎదురవుతాయి, తద్వారా దేవుడు మనల్ని ఎదగడానికి మరియు మనల్ని వాటి ద్వారా బలపరుస్తాడు. కొన్నిసార్లు అవి మన వాస్తవికత నిజమని మనల్ని చూస్తున్న వారికి సాక్ష్యముగా ఉంటాయి. మరియు కొన్నిసార్లు అవి మనం దేవుని విశ్వసించగలమని మరియు ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడని మనకు గుర్తు చేస్తాయి. హావర్డ్ రట్లెజ్తో కూడా ఇలాగే జరిగింది. మీకు అతను గుర్తున్నాడా? హార్ట్ బ్రేక్ హోటల్లో 7 ఏళ్లు చెరసాలలో ఉన్నాడని ప్రారంభంలో నేను అతడి గురించి చెప్పాను. అతని పుస్తకం చివర్లో అతడు విడుదలైన తర్వాత ఈ కథను చెప్పాడు. తాను ఎప్పటికీ నేర్చుకోలేని పాఠాలను నేర్పించడానికి దేవుడు తనని జైలు అనుభవాల ద్వారా తీసుకువెళ్లాడని అతను చెప్పాడు. జైలులో ప్రార్థనలు చేయడం నేర్చుకున్నానని అతడు చెప్పాడు. నేను ప్రార్థన చేసినప్పుడు పదాలు సులభంగా రావు, కానీ మేం కూడా ఔత్సాహికులు జైల్లో కనుగొన్న నమ్మశక్యం కాని శక్తివంతమైన శక్తి కలిగిన ప్రార్థన మా జీవితాలను మార్చిందని తెలుసుకున్నాం. నేను పారాషూట్లో వేలాడుతున్నా లేదా మురికి నీటిలో సంకెళ్లు వేసిన ఏ ప్రదేశంలోనైనా దేవునితో మాట్లాడగలనని తెలుసుకున్నాను.
దేవుడు హావర్డ్ రట్లెడ్జిని చెరసాల్లో ఎందుకు పెట్టాడు? ఎలా ప్రార్థించాలో నేర్పించడానికి. ఇది ఒక కారణం. ఆయన చెప్పాడు, నన్ను వియత్నాంలో కాల్చారు. క్రైస్తవ విశ్వాసం పట్ల ఆసక్తి లేని ఒక చర్చ్ డ్రాపౌట్ అయిన నేను దేవుని గురించి తెలుసుకుని ఆయనతో సహవాసంలో ఉండాలనే ఆతృతతో స్వేచ్ఛకు తిరిగి వెళ్ళాను. నేను స్వతంత్రంగా తిరిగి వచ్చిన మొదటి ఆదివారం నా కుటుంబాన్ని వారి ఇంటి చర్చికి తీసుకువెళ్తానని మరియు కార్యక్రమం ముగిసే సమయానికి నేను ముందుకు నడుస్తానని, క్రీస్తుపైన విశ్వాసాన్ని ఒప్పుకుంటానని, సభ్యునిగా నా స్థానాన్ని తీసుకుంటానని నేను దేవునికి నా కుటుంబంతో కలిసి వాగ్దానం చేశాను. జైల్లో ఒంటరిగా ఉండడం నేర్చుకున్నాను. ఒంటరిగా నా విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి కష్టపడుతున్నాను మరియు నేను ఇకపై క్రైస్తవ విశ్వాసాల సంఘం వెలుపల ఉండకూడదని నిర్ణయించుకున్నాను. ఇది అతని కుటుంబాన్ని మరియు అతని విలువలను మరియు అతని జీవితంలోని ప్రతిదాన్ని ఎలా మార్చింది అనే దాని గురించి అతను మాట్లాడాడు. అతని సమస్యలు మరియు అతని జైలు కారణంగా హావర్డ్ రట్లెడ్జ్ జీవితంలో వచ్చిన అద్భుతమైన ఉత్పత్తి ఉంది. కాబట్టి మీకు సమాధానం దొరికింది. దేవుడు వాటిని ఎందుకు అనుమతిస్తాడు? సమస్యలకు మనకు కొంత హేతుబద్ధత అనేది ఉంది. అయితే ఈరోజు నా చిన్న ప్రసంగాన్ని ముగించే ముందు నేను మరో ప్రశ్నకి సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఈ సమస్యలు వచ్చినప్పుడు మనం ఎలా వ్యవహరించాలి? మీకు వివరించడానికి ప్రయత్నించడంలో నాకు ఉపయోగపడే ఈ అనుభవం కలిగి ఉన్నందుకు నేను చాలా కృతజ్ఞుణ్ణి. నేను బీచ్ బైక్ బమ్ అని మీలో కొందరికి తెలుసు. మీకు కావలసిన విధంగా తీసుకోండి. నాకు కోరనాడోలో స్ట్రాంగ్ రైడ్ చేయడం అంటే చాలా ఇష్టం. అది 8.5 మైళ్ళ వన్ వే అని నేను మీకు చెప్పగలను. కనుక ఇది 17 మైళ్ళ రోడ్ ట్రిప్. నేనక్కడ ఉన్నట్టయితే ప్రతిరోజు దాన్ని చేయడానికి ప్రయత్నిస్తాను. మీరు ఈ సమస్యలను ఎదుర్కొన్నప్పుడు మీరేం చెయ్యాలో వివరించడానికి నాకు సహాయపడే అనుభవం ఒకటి ఉంది. కోరనాడోలో పగటిపూట కొన్ని సమయాల్లో గాలులు చాలా తీవ్రంగా ఉంటాయని నేను మీకు చెప్పగలను. ఈ గత వారంలో కూడా అలాగే జరిగింది. నేను నా రైడ్లో బయలుదేరినప్పుడు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటానని నాకు తెలుసు. మీరు చూడండి, బీచ్లో వెళ్ళేటప్పుడు గాలి నా వెనుక ఉంది. నేను నా పాదాలను పెడల్స్పై ఉంచలేనంతగా చాలా వేగంగా ఎగురుతున్నాను. మీరు ఎప్పుడైనా అలా బైక్ నడిపారా? నా దగ్గర అయితే గేర్ బైక్ లేదు. నా దగ్గర కేవలం బీచ్ క్రూజర్ ఉంది. నేను గీర్ డౌన్ చేయలేను. నేను కొనసాగించడానికి ప్రయత్నించాలి. నిజానికి ఒక సందర్భంలో నేను బైక్ని తొక్కడం వల్ల కలిగే నష్టంలో ఒకటైన నా వెనుక భాగానికి విశ్రాంతి ఇవ్వడానికి నేను నా బైక్పై నిలబడి ఉన్నాను. అయితే నేను ఇంకొంచెం విశ్రాంతి తీసుకోవడానికి లేచి నిలబడ్డాను. అకస్మాత్తుగా నేను గ్రహించాను, హే, నేను పెడలింగ్ చేయడం లేదు, నేను ఇంకా కదులుతూ ఉన్నాను. నా శరీరం తెరచాపలాగా మారింది. నేను ఒక్కసారి కూడా పెడల్ స్ట్రోక్ చేయకుండా పావు మైలు దూరం వెళ్ళిపోయాను. ఇది అద్భుతంగా ఉంది. నా రైడ్ ముగింపుకు చేరుకున్నప్పుడు నేను కొంచెం దూరంలో నా విశ్రాంతి స్థలాన్ని కనుగొన్నాను. లోపలికి వెళ్ళి నా టీ తాగాను. ఇంటికి వెళ్ళడం సవాలుగా ఉంటుందని తెలుసు కాబట్టి మానసికంగా నన్ను నేను సిద్ధం చేసుకోవడం ప్రారంభించాను.
కానీ నేను నిరాశ చెందలేదు. నా ముఖం మీద గాలి చాలా తీవ్రంగా వీస్తోంది. పెడల్స్ యొక్క ప్రతి స్ట్రోక్ సవాలుగా ఉంది. నేను ముందుకు చూడనని నాకు నేను తీర్మానం తీసుకున్నాను, లేదా ఇంకా ఎప్పటికీ కొనసాగించలేని నిరుత్సాహానికి గురవుతానని నాకు తెలుసు. ఒక సందర్భంలో నేను మళ్లీ నిలబడాలని నిర్ణయించుకున్నాను. ఆ ఒక్క క్షణంలో నా బైక్ దాదాపు డెడ్ స్టాప్కి వచ్చింది. నేను ఇంటికి వెళ్ళడానికి ఒకే ఒక్క మార్గం నేను ఎక్కడా ఆగకూడదు అన్న విషయాన్ని గ్రహించాను. మరియు నేను కనుగొన్నది ఏమిటంటే, గాలి మీ ముఖంపై తీవ్రంగా వీస్తున్నప్పుడు తల కిందకు పెట్టి మీ శక్తితో పెడల్ తొక్కాలి. మీరు ఎంత దూరం వెళ్ళాలి అని ఆలోచించకండి. నిష్క్రమించడం లేదా విశ్రాంతి తీసుకోవడం గురించి ఆలోచించొద్దు. మీ తలను కిందకు ఉంచి పెడలింగ్ చేస్తూ ఉండాలి. మీరు చూడగలిగేలా నేను ఇంటికి చేరాను. నేను ఆ రైడ్ మరియు ఆ సమయాన్ని జాగ్రత్తగా గమనించాను. ఆ సమయంలో నా బైకుని మళ్ళీ అక్కడ నడపననే ప్రమాణం చేశాను. మరియు నా రైడింగ్ అనుభవం నిజంగా జీవితం లాంటిదని నాకు గుర్తుకు వచ్చింది. నేను ఇటీవల రోజుల్లో నా జీవితంలో గాలికి వ్యతిరేకంగా రైడ్ చేస్తున్నాను. మరియు నేను ఒప్పుకోవాలనుకుంటుంది ఏంటంటే, నా వెనుక గాలిని కలిగి ఉంటే బాగుంటుందనుకుంటున్నాను. గాలి నన్ను వెనక్కి తోయకుండా ముందుకు తోస్తూ ఉంటే బాగుంటుంది. ఈ ట్రైల్ మీద మరియు జీవితంలో నాకున్న అనుభవాన్ని బట్టి నేను సంతోషిస్తున్నాను. దేవునికి సమర్పించుకుని ప్రార్థనలో నా తల కిందకు ఉంచి వెళ్ళగలిగితే నేను ముందుకు కొనసాగుతానని నాకు తెలుసు. కాబట్టి ఆగిపోవద్దు. చూడండి, మీకు సమస్యలు వచ్చినప్పుడు శత్రువు మీరు ఆగిపోవాలనుకుంటాడు, మీరు నిష్క్రమించాలని కోరుకుంటాడు, మీరు పెడలింగ్ మానేయాలని అతను కోరుకుంటాడు, మీరు లొంగిపోయి సమస్య మిమ్మల్ని ముంచెత్తాలని అతను కోరుకుంటున్నాడు. నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సమర్పణ మరియు ప్రార్థనలో మీ తల వంచడం మాత్రమే సరిపోదు, మీరు పెడలింగ్ చేస్తూనే ఉండాలి. ప్రతి స్ట్రోక్ కొంతకాలం బాధాకరంగా ఉండొచ్చు, కానీ నేను నా చిన్న మానవ స్వభావానికి లొంగిపోలేను మరియు నిష్క్రమించలేను. నేను గాలిలోకి వంగి ముందుకి సాగిపోతాను. కొన్నిసార్లు నెమ్మదిగా వెళ్తాను, కానీ ఎప్పుడూ ఆగను మరియు ఎప్పుడూ నిలబడను. దేవుడు ఆ క్షణాల ద్వారా నన్ను పొందుతాడు. దేవుడు ఈ విషయాల్లో కొన్నిటిని మన జీవితాల్లోకి అనుమతించాడు. వాటిలో కొన్ని ఇతరులు కలిగిన దానికన్నా చేదుగా ఉంటాయి, కష్టంగా ఉంటాయి. అయితే ఇక్కడ సువార్త ఉంది. దేవుడు ఏదో ఒక విషయం చేయబోతున్నాడు. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ ఒంటరిగా వదిలిపెట్టడు. మీరు ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయన మీలో ఉంటాడు. నిన్ను విడువను, ఎడబాయను అని ఆయన వాగ్దానం చేశాడు. మీరు చేదుగా కాదు గాని గొప్పగా బయటికి వస్తారు. మీ సమస్యలకు దేవుని ప్రభువుగా చేయండి. వాటి నుండి పారిపోకండి. వాటిని ఆలింగనం చేసుకుని మీ తలను కిందకు వంచి పెడలింగ్ చేస్తూ ఉండండి. ఆమెన్, ఆమెన్.
ఈరోజు జీవిత మలుపులో నాతో చేరినందుకు ధన్యవాదాలు. దేవుని వాక్యాన్ని మనం ఎంత ఎక్కువ అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని మనం అంత ఎక్కువ అర్థం చేసుకుంటాం. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి చర్య మీ పాపానికి పశ్చాత్తాపపడడం, యేసుక్రీస్తుని మీ యజమానిగా, మీ రక్షకునిగా మారమని ఆయనను అడగడం. మీరు దేవుని ఉచిత రక్షణ యొక్క బహుమతిని స్వీకరించాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు నేడు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకుంటే మీ నిర్ణయాన్ని విశ్వసనీయ మినిస్ట్రీలో లేదా స్థానిక చర్చిలో ఇతర క్రైస్తవులతో పంచుకోవాలని, మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీ పెరుగుదలను కొనసాగించాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దేవుడు మీతో నడుస్తున్నప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో మిమ్మల్ని చూసేందుకు నేను ఎదురుచూస్తున్నాను.